బాయ్. మంచిగా చదువుకో. మంచిగా చదువుకో.
నువ్వు చదువుకోకు, నువ్వు ఆడుకో.
హాస్టల్కి వెళ్తుండు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పెద్దోడు ఇవాళ హాస్టల్కి వెళ్తుండు. అందరి ఆశీస్సులు మా పెద్దోనిపై ఉండాలని కోరుకుంటున్నా. భగవంతుని ఆశీస్సులు, ఊరికి మంచి పేరు, మా ఇంటికి మంచి పేరు, సాల్రాకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నా. మీ అందరూ ఆశీస్సులు గిడంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
బాయ్.
మా పెద్ద ఆయన హాస్టల్కి తోలియడానికి వెళ్తున్నాం. తల్లిదండ్రులకి పిల్లలు వెళ్తుంటే బాధగా ఉంటుంది. కానీ వాళ్ళ చదువు ముఖ్యం. అందుకని పంపిస్తున్నా. ధర్మసారం టెంపుల్కి వచ్చాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా, అందరి పైన, మా పైన.
నీకు ఇప్పుడే ఫ్రెండ్స్ అయ్యారు ఫస్ట్ రోజే.
మాకు అయ్యారు అట్లా. మాకు కూడా ఫస్ట్ రోజు అవుతారు. ఎవరికైనా ఫస్ట్ రోజు తెలిసిన అట్లే ఫస్ట్ రోజు అవుతారు.
మంచిగా ఉండాలి నాన్న.
తాళం చేయి.
ఆయనకు కూడా అట్లా
నన్ను కట్టుకు నేను
జోబులు వేసుకుంటే పోతా. మంచిగా ఉండాలి నాన్న, ఏడవద్దు. అదే, మరి మంచి దోస్త్ అయ్యారు నీకు. ఎంత మంచిగా చెప్తుండ్రు.
నీకన్నా ఎక్కువ హుషారు ఉన్నారు చూడు.
నువ్వే హుషారు అనుకుంటే నీకంటే ఎక్కువ హుషారు ఉన్న వాళ్ళు ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దోడిని జాయిన్ చేయడానికి వచ్చినాం. ఫస్ట్ రోజు కదా, కొంచెం డల్లుగుండు. ఇక మా అమ్మ ఇటంగా వచ్చింది, జాయిన్ చేసి పోదామని వచ్చినాము. ఇంకా కొంతమంది పిల్లలే వచ్చారు.
లోపలికి అంటే దూరం ఇట్లా 4 కిలోమీటర్లు ఉంటుంది రోడ్కి వెళ్ళి. చాలా అడవిలో ఉన్నట్టు ఉంటుంది. ఇదన్నా ఊరికి దగ్గర ఉంది. హలో హలో, ఇదిగో వెళ్తున్నా మామ.
మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. కూల్ డ్రింక్ తాగుతున్నాం.
ఫ్రిడ్జ్లో ఏం పెట్టే, ఇక్కడ పెట్టు.
మా అక్క చూడు ఎన్ని చెట్లు పెట్టింది. నాలాగే చెట్లు బాగా పెంచుతుంది మా అక్క. ఏది అది అల్లమా?
ఇది అల్లము, ఇదేమో పసుపు, ఇది చామగడ్డ చెట్టు, అది పసుపు.
చామగడ్డ తినడానికి రాదు.
ఎందుకు రాదు? ఆకులా?
ఎవరు మేము? మేము ఎవరు మీ? ఆ? మీ అక్క ఎక్కడ పోయింది? మీ చెట్టు అన్ని ములక్కాయలు తెంపుకోతున్నాం. తెంపుకోవాలా కనా? ఆ? వద్దా? చూడండి, చాక్లెట్లు తింటున్నాడు. అలాకి ఇస్తావా చాక్లెట్? ఫ్రెండ్స్కి ఇస్తావా? ఇస్తావా? ఏమలా? మీ అక్కడికి? అక్క చిన్నారి, చిన్నారి, చిన్నారి. ఆ? పోయిందా? ఎందుకు వచ్చినావు స్కూల్కి తొలియావా మీ అక్కని? నువ్వు కూడా పోవాలి, నువ్వు కూడా పోవాలి స్కూల్కి. ఇక పోతావా? పోవా? ఎందుకు? ఉంటావా? మీ అక్క నీడని తోలుకొని పోదామా? మీ మమ్మీకి అక్క ఇంటికి పోతున్నా చెప్తావా?